పవిత్ర కార్తీక మాసంలో చివరి సోమవారం పురస్కరించుకుని నల్గొండ జిల్లా మిర్యాలగూడ ఎన్ఎస్పీ క్యాంపు శాంతినగర్లోని ప్రతిష్టాత్మకమైన శ్రీ సీతారామాంజనేయ స్వామి దేవాలయంకు భక్తజనం పెద్ద ఎత్తున పోటెత్తారు. తెల్లవారుజాము నుండే ఆలయానికి బారులు తీరి సూర్యోదయానికి ముందే కార్తీక దీపాలు వెలిగించారు. భక్తులు స్వయంగా స్వామివారికి విశేషమైన అభిషేకాలు జరిపారు. ఆలయ పుష్కర మహోత్సవాలలో భాగంగా శ్రీ సీతారామచంద్ర స్వామివారికి విశేషమైన పూజలు జరిపారు.
శివుడు మెచ్చిన మాసం కార్తీకం, కేశవుడు నచ్చిన మాసం కార్తీకం. శివుడు మెచ్చిన మాసం కార్తీకం, కేశవుడు నచ్చిన మాసం కార్తీకం. హరిహర ఏకోన్ముఖ మాసం కార్తీకం, ప్రకృతి పరవశించిన మాసం కార్తీకం. శివుడు మెచ్చిన మాసం కార్తీకం, కేశవుడు నచ్చిన మాసం కార్తీకం. వెలుగులకే వెలుగు వెలిగించిన ఈ దీపం, తారలనే కనుమరుగు చేసిన ఈ దీపం, భూతలమంతా ఆవరించిన ఏ దీపం, కార్తీక మాసంలో వెలిగించిన ఈ దీపం, మోక్షానికి సోపానం ఈ దీపం, మోక్షానికి సోపానం ఈ దీపం. అజ్ఞాన తిమిరాన్ని తొలగించే ఈ దీపం, విజ్ఞాన సౌరభాన్ని వెలిగించే ఈ దీపం, అద్వైత సిద్ధికి అవలీలగా చేర్చే దీపం, అమరత్వలబ్ధిని ఆపాదించే ఈ దీపం. శివుడు మెచ్చిన మాసం కార్తీకం, కేశవుడు నచ్చిన మాసం కార్తీకం. భూమాతను తేరుగా మారి పొమ్మని ఆదేశించిన మాసం, సృష్టికర్తను సారథై పొమ్మని ఆనతిచ్చిన మాసం. సూర్యచంద్రులే రథ చక్రాలై పరుగులు తీసిన మాసం, ముక్కోటి రుద్రుడై మూకాసురుని వధించిన మాసం. కార్తీక మాసం కోర్కెలు తీర్చే మాసం, కార్తీక మాసం కోర్కెలు తీర్చే మాసం. అతివలాత్మస్థైర్యాన్ని పెంచే ఈ దీపం, ముత్తైదువుల ముచ్చట్లు ఆలకించే ఈ దీపం. ఆడపడుచుల మనోవాంఛలు తీర్చే ఈ దీపం, అనురాగపు ఆత్మీయతను పెంచే.
ఓం నమః ఓం హిరణ్యరేతసే నమః ఓం దుర్దర్శాయ నమః ఓం గిరీశాయ నమః ఓం అనఘాయ నమః ఓం భుజంగభూషణాయ నమః ఓం భద్రాయ నమః ఓం గిరిధన్వనే నమః ఓం గిరిప్రియాయ నమః ఓం భగవతే నమః ఓం సదాశివాయ నమః ఓం మృత్యుంజయాయ నమః ఓం శుక్రాయ నమః ఓం శూలపదే నమః ఓం స్థావే నమః ఓం హరికృష్ణాయ నమః ఓం దిగంబరాయ నమః ఓం అష్టమూర్తయే నమః అనేకాత్మనే నమః ఓం శాంతినాయ నమః ఓం శుద్ధవిగ్రహాయ నమః ఓం శాశ్వతాయ నమః ఓం నమః ఓం లక్షాగ్రహాయ నమః ఓం హరాయ నమః ఓం భగనేత్రవిదే నమః ఓం అవ్యక్తాయ నమః.
హర హర మహాదేవ శంకర, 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 హర మహాదేవ. విశాఖైర్బిల్వపత్రైశ్చ యచ్చిత్రైః కోమలైః శుభైః.
ఓం తద్వాయుః, ఓం తదాత్మ, ఓం తత్సత్యం, ఓం తత్సర్వం. అస్య ప్రసదీరస్య పరస్య మహేశ్వరః. నమః పార్వతీపతయే. హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. హరే రామ హరే రామ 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 హరే హరే. కృష్ణ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. శివం సమస్తలోక విగ్రహం విఘ్నరమ్యరోమహేమ. హర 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 ఓం శివ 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 ఓం. ధర్మసేతుపాలకం త్వధర్మ మార్గనాశకం కర్మపాశమోచకం సుశర్మదాయకం విభుం స్వర్ణవర్ణకేశపాశ శోభితాంగ నిర్మలం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. హర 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 ఓం శివ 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 ఓం. హర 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 ఓం శివ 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 ఓం. రఘుభూషణం కాశికాపురాదినాథ కాలభైరవం భజే.
నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. నాగేంద్రహారాయ త్రిలోచనాయ భస్మాంగరాగాయ మహేశ్వరాయ నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ తస్మై నకారాయ నమః శివాయ. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. మందాకిని సలిల చందన చర్చితాయ నందీశ్వర ప్రమథనాథ మహేశ్వరాయ మందార పుష్ప బహుపుష్ప సుపూజితాయ తస్మై మకారాయ నమః శివాయ. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. శివాయ గౌరీ వదనారవింద సూర్యాయ దక్షాధ్వరనాశకాయ.
మన స్థానిక ఎన్ఎస్పి క్యాంప్ శాంతినగర్లో కార్తీక మాసం చివరి రోజు సోమవారమైన ఈరోజు మరి శ్రీ మల్లికార్జున ఉమామహేశ్వర మల్లికార్జున స్వామి వారికి అన్నాభిషేకం, అలాగే సాయంత్రం ఏడు గంటలకు కళ్యాణ కళ్యాణం ఈరోజు. అట్లాగే సీతారామచంద్ర సమేత హనుమాన్ సమేత సీతారామచంద్ర స్వామి కూడా ఈరోజు ఎంతో వైభవంగా పూజా కార్యక్రమాలు నిర్వహించి మరి స్థానిక భక్తులే కాకుండా పరిసర ప్రాంత భక్తులు కూడా పెద్ద ఎత్తున విచ్చేసి మరి వారి స్వామివారిని సేవించి తరించి మరి తీర్థప్రసాదాలు కూడా చక్కగా తీసుకొని వెళ్తున్నారు అని చెప్పి, అలాగే మా ఇండస్ట్రీ కూడా రైస్ మిల్లర్స్ అంతా రైతు సుభిక్షంగా ఉంటేనే మా ఇండస్ట్రీ కూడా సుభిక్షంగా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరిని ఆ భగవంతుడు ఆశీర్వదించి వారి ఆశీర్వచనాలు అందరికీ అందజేయాలని చెప్పి.
భాగంగా ఈరోజు ఇరవై నాలుగవ రోజు చివరి సోమవారం స్వామివారికి అన్నాభిషేకం కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అలాగే సంప్రోక్షణ కార్యక్రమం, నిన్న చిన్న మహాపట్టు జరగడం జరిగింది. ఈరోజు సాయంత్రం స్వామివారి కళ్యాణం ఘనంగా నిర్వహించటకు మా ఈ కార్యక్రమాలకు ఆర్థిక సహాయం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు. మా ఆలయ అభివృద్ధి కోసం ప్రతి ఒక్కరూ ఆర్థికంగా ఎంతో మాకు సహాయం చేసినందుకు పేరు పేరున ధన్యవాదాలు.
శ్రీ సీతారామాంజనేయ స్వామి దేవాలయం ఎన్ఎస్పీ క్యాంప్ శాంతినగర్ ఆలయాన్ని ప్రతిష్ఠించుకొని పన్నెండు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా స్వామివారికి మరియు ఆలయాన్ని సంప్రోక్షణ కార్యక్రమాలు మూడు రోజులు ఘనంగా నిర్వహిస్తున్నాం. అందులో భాగంగా మన్నార్చన కార్యక్రమాలు విశేషంగా నిర్వహించి ఈరోజు కూడా ఆలయ శిఖరాన్ని కుంభాభిషేక కార్యక్రమం మరియు సాయంత్రం శివపార్వతులు సీతారామ కళ్యాణ మహోత్సవ కార్యక్రమాలు ఉన్నాయి కాబట్టి భక్తులందరూ గమనించి అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం. ఈ ఆలయంలో మిగిలినటువంటి పనులు పూర్తి చేయడానికి సుమారు ఒక ఇరవై నుండి ముప్పై లక్షల రూపాయలు అవసరమైతే ఆ రోజు మనం పన్నెండు సంవత్సరాల కింద ఆలయం నిర్మించినప్పుడు ఆలయ ప్రతిష్ట సమయం తక్కువ ఉండడం వల్ల మనం ఎక్కువ చందాలు వసూలు చేసి పూర్తి స్థాయిలో నిర్మాణ కార్యక్రమం పూర్తి చేయలేదు. ఆ పన్నెండు సంవత్సరాల నుండి మనం ఇదే ఆలయాన్ని నడిపిస్తున్నాం కాబట్టి ఇప్పుడు ఈ మిగిలిన పనులన్నీ పూర్తి చేయడానికి మనం గౌరవ వైస్ ప్రెసిడెంట్ గౌరవ శ్రీనివాస్ గారిని కలవడం జరిగింది. వారు కూడా ఈ ఆలయానికి మన మీ అందరి తరఫున దాతల్ని అడగగా తప్పకుండా సహకరిస్తామని ఈ రోజు మన ఆలయాన్ని విచ్చేసి వారు హామీ ఇవ్వడం కూడా జరిగింది. కాబట్టి మా ఆలయ కమిటీ తరఫున వారికి కూడా ధన్యవాదాలు.
నేడు కార్తీక మాసం చివరి సోమవారంలో భాగంగా ఎన్ఎస్పీ క్యాంప్ గాంధీనగర్లో నెలకొన్నటువంటి ఉమామహేశ్వర స్వామి వారికి ఈరోజు అన్నాభిషేకం చేయడం జరిగింది. అదేవిధంగా మన ధ్వజస్తంభం ప్రతిష్ఠించి పన్నెండు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా మన ఆలయం నందు ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు ఈ మూడు రోజులు సంప్రోక్షణ కార్యక్రమాన్ని వేద పండితుల చేత చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ రోజు సోమవారం సందర్భంగా పట్టణంలో ఉన్నటువంటి అనేక భక్తజనం విచ్చేసి స్వామివారి ఆశీస్సులు పొందడం జరిగింది. వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా మన కార్యక్రమానికి పిలువగానే ఇచ్చేసినటువంటి మిల్లర్స్ ప్రెసిడెంట్ అయినటువంటి గౌరవ శ్రీనివాస్ గారికి దేవాలయం తరఫున ప్రత్యేకంగా వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.